అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ప్రధానంగా గురుకుల పాఠశాలలో నిన్నటి దినమున ఒక విద్యార్థి ఇంటి నుంచి లేటుగా వచ్చిందని చెప్పి టీచర్ కొట్టడంతో ఆ విద్యార్థి తల్లిదండ్రులకు చెప్పు ఆ బాధను తండ్రి తల్లిదండ్రులకు చెప్పుకున్నా కూడా మళ్ళీ నేను కొడితే మీ తల్లిదండ్రులకు చెప్తావా అని చెప్పి ఉద్దేశపూర్వకంగా మళ్ళీ కొట్టడం జరిగింది. దీనిపైన ఎవరు అడిగే వాళ్ళు లేరని చెప్పి ఇక్కడ మొత్తం వ్యవస్థ అంతా కూడా చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఇక్కడ రెగ్యులర్ ప్రిన్సిపల్ లేరు, విద్యార్థుల సమస్యలు పట్టించుకునే నాదుడే లేడు. ఇక్కడ పదకొండు సంవత్సరాల నుంచి నాన్ టీచింగ్ స్టాఫ్లో గురువిరెడ్డి అనే వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. ఈ గురువిరెడ్డి మొత్తం అంతా తానే అనే ఒక నిరంకుశ ధోరణితో ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్నంతా, లేదంటే ఇక్కడికి వచ్చిన ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ను మానిపులేట్ చేసి మొత్తం వ్యవస్థ అంతా అతని చేతుల్లోకి తీసుకొని ఈరోజు నడిపిస్తూ ఉన్నాడు. గతంలో మేము ఈ గురువిరెడ్డి మీద డీసీఓ గారికి కంప్లై ఫిర్యాదు చేశాము. మేడం, ఇక్కడ ఇది విద్య లేడీస్ హాస్టల్ కదా, ఇక్కడ జెంట్స్ని ఇక్కడ పనుల్లో పెట్టుకోకూడదు, బయటికి పంపించండి అని చెప్పి మేము వినతి పత్రాల ద్వారా కంప్లైంట్ చేశాము. కానీ డీసీఓ మేడం స్పందించలేదు. ఎందుకో మరి ఈ ఈ గురువిరెడ్డిని బయటికి పంపించడానికి వ్యవహరిస్తున్న నిర్లక్ష్య నిర్లక్ష్యము ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఇక్కడ విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు లేవు. ప్రధానంగా ఫుడ్ బాగా బాగలేదని చెప్పి విద్యార్థులే చెప్తా ఉన్నారు. విద్యార్థులు ఫుడ్ బాగుండడం లేదు, మాకు పెడుతున్న పులగం చట్నీ బాగుండడం లేదు, ఉప్మా బాగుండడం లేదు, ప్రధానంగా కూరలు బాగుండడం లేదు, బాత్రూములు నెలల తరబడి బ్లాక్ అయినా కూడా పట్టించుకునే నాదుడే లేడు. అదేవిధంగా విద్యార్థులు పండుకునే చోట కూడా ఫ్యాన్లు లేవు, సరైన లైట్లు లేవు, బాత్రూమ్లలో లైట్లు లేవు, నైట్ పూట పోవడానికి ఇబ్బందిగా ఉంది. మేము ఎవరికి అడిగినా ఎవరిని అడిగినా కూడా మా హెచ్ మా హౌస్ హౌస్ మేడమ్స్ మమ్మల్ని కొడతా ఉన్నారని చెప్పి విద్యార్థులు తమ గోడును మాకు వెళ్ళబుచ్చుకున్నారు. దీనిపైన మేము అనేక విధాలుగా గత సంవత్సరంలో బిగించిన మినరల్ మినరల్ వాటర్ ప్లాంట్ తెచ్చినది కూడా మేము గొడవ చేసేంత వరకు ఇక్కడ బిగించలేదు. పైగా మినరల్ వాటర్ ఇప్పుడు కూడా సక్రమంగా విద్యార్థులకు అందడం లేదు. కేవలం టీచర్లు మాత్రమే మినరల్ వాటర్ తాగుతా తాగుతా ఉన్న పరిస్థితి మేము స్వయంగా చూసాము గతంలో. కానీ ఇంతవరకు ఈ సమస్యలను పట్టించుకునే నాదుడే లేడు. ఈ ఈ స్కూల్ను ఇదే స్కూలు ఇది ఇలాంటి స్కూలు నాలుగైదు ఉన్నా కూడా ఆ నాలుగైదు స్కూళ్ళు బ్రహ్మంగారి మఠము ఇది మేము డీసీఓ గారికి రెగ్యులర్గా మేము కంప్లైంట్ పెట్టినా కూడా ఆమె ఈ ఈ పరి ఈ సమస్యల పైన స్పందించే దాఖలాలు కనపడడం లేదు.
మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? మరి డీసీఓ గారు మరి ఏవి మరి ఇక్కడి నుంచి ఆమెకు ఏం లాలూచి ఉందో మాకేం మాకైతే అర్థం కావడం లేదు. ప్రధానంగా గురివిరెడ్డి అనే నాన్ నాన్ టీచింగ్ స్టాఫ్ ఇక్కడ లేడీస్ హాస్టల్లో జెంట్స్ ఎందుకు పనిచేస్తా ఉన్నారు? మా డిమాండ్ ఇది, లేడీస్ హాస్టల్లో జెంట్స్ ఉండకూడదు. పదకొండు సంవత్సరాలుగా ఇక్కడే కొనసాగుతూ ఉన్నాడు. ఏ ప్రిన్సిపల్ వచ్చినా ఇతను మానిపులేట్ చేస్తా ఉన్నాడు. ఇతను ఎందుకు విధుల నుంచి తొలగించడం లేదు? లేదు ఇతను చేసే అరాచకం తెలియదా? ఒక సంవత్సరం స్టార్ట్ అయితే దాదాపు ఇరవై ముప్పై సీట్లు డబ్బులు అమ్ముకుంటా ఉన్నాడు. ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది ఇక్కడ సీట్లు, వీటిని అమ్ముకుంటా ఉన్నాడు. మరి దీని మీద అడిగే వాళ్ళు లేరు. ఎవరైనా అడిగితే వాళ్ళని బెదిరిస్తా ఉన్నారు. బయట ఎవరైనా విలేకరులు కూడా అడిగేదానికి అతను ఎవరు కనీసం చర్యలు తీసుకోవడం లేదు. ఎవరిని అడగాల ఎవరిని అడగాల అర్థం కావడం లేదు వీళ్ళకు. పేరెంట్స్ ఇక్కడ టీచర్స్ అడిగితే టీచర్ మళ్ళీ విద్యార్థులు కొడతా ఉన్నారు. ఇక్కడికి పర్యవేక్షణ ఏ అధికారి పర్యవేక్షణ లేదు. ఎవరు ఇక్కడికి రాకపోవడంతో ఇక్కడ టీచర్లు, ఇక్కడ పనిచేస్తున్న ఇన్ఛార్జి ప్రిన్సిపల్, డీసీఓ గారు నిరంకుశ ధోరణి. ఏంది నిర్లక్ష్యం? ఏ ఏ విద్యార్థులకు ఏమైతే మాకే మా జీతాలు మాకు వస్తున్నాయి కదా, మేము ఇంతే పని చేస్తాము, మా జీతాలు మాకు వస్తే చాలు, విద్యార్థులు ఎట్టపోతే మాకేం అనే ఇదిలో ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. వీటిపైన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ తక్షణమే చర్యలు తీసుకొని ఇందులో ప్రధానంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వ్యవహరిస్తున్న డీసీఓ గారిని విధుల నుంచి తొలగించాలి. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఏమో నేను పని చేయలేను, నేను ఇక్కడ నాకు కష్టంగా ఉంది అంటా ఉంది, రెగ్యులర్ ప్రిన్సిపల్ని పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ వంట చేయడానికి కేవలం ఐదు మంది మంది ఐదు మంది మాత్రమే వర్కర్లు ఉన్నారు. ఆరు వందల మంది స్టూడెంట్స్కి కనీసం పది మంది వర్కర్లు కావాలా, కేవలం ఐదు మంది మాత్రమే ఉన్నారు. కేర్ టేకర్స్ అంటే వార్డెన్ వార్డెన్ రెగ్యులర్ వార్డెన్ లేదు, నెలకొకరికి ఇన్ఛార్జికి ఇస్తున్నారు. దానివల్ల వాళ్ళు నిర్లక్ష్యం, విద్యార్థులు పట్టించుకోవడం లేదు. కోతులు భయంకరంగా ఇరవై మంది పిల్లలను గరిస్తే కనీసం రెస్పాన్స్ లేదు, కనీసం పేరెంట్స్కు ఇన్ఫార్మ్ చేసేదానికి కూడా ఇక్కడ లేదు, సరైన వైద్యం లేదు. ఆ ఇక్కడ గతంలో చెట్లు నరుక్కొని అమ్మినారు, ఎక్కడ ఆ డబ్బులు ఏం ఖర్చు పెట్టినారో ఎవరికి తెలియదు. ఇది అడిగే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ రెగ్యులర్ గా ప్రిన్సిపల్ లేకపోవడంతో గురివిరెడ్డి అంతా తానై వ్యవస్థనంతా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇక్కడ స్కూల్ను మొత్తం ఇబ్బంది పెడతా ఉన్నాడు. తక్షణమే గురివిరెడ్డిని ఇక్కడి నుంచి బదిలీ చేయాలి. బదిలీ చేసి కొత్త వారిని రెగ్యులర్ ప్రిన్సిపల్ వేయాలి. అదేవిధంగా లేడీస్ హాస్టల్లో లేడీస్ని మాత్రమే teaching, non non teaching care takers ఎవరైనా కూడా లేడీస్ని మాత్రమే పెట్టాలి. దీనిపైన ఇమీడియట్ గా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. డీసీఓ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభాకర్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు, కడప.